సుపరిపాలనపై ఒక్కటే మాట. దాదాపు పదేళ్ల క్రితం వార్డ్ కౌన్సిలర్గా ఉన్న ఒక నేత కేంద్రంలో మంత్రి పదవి స్థాయి చేపడతారని ఎవరైనా ఊహించారా? రెండు దశాబ్దాల క్రితం కార్పొరేటర్గా ఉన్న ఒక నేతకు జాతీయ స్థాయిలో మంత్రి పదవి లభిస్తుందని ఎవరైనా అంచనా వేయగలరా? ఇట్లాంటి అద్భుతాలు ఒక భారతీయ జనతా పార్టీలోనే జరుగుతాయి. ఆదివారం నాడు ప్రధానమంత్రి నరేంద్ర modi సారథ్యంలో Andhra pradesh కు చెందిన శ్రీనివాసవర్మ, తెలంగాణకు చెందిన బండి సంజయ్, కిషన్ రెడ్డి కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తుంటే శరీరం ఒక్కసారి పులకరించింది. ఎలాంటి వారసత్వం, సంపన్న నేపథ్యం లేకుండా క్రింది స్థాయి నుంచి చిత్తశుద్ధితో పనిచేస్తే పార్టీ గుర్తింపు దానంతటికదే లభిస్తుందని అనేక సందర్భాల్లో రుజువైంది. ఒకప్పుడు వాజ్పేయి, అద్వానీల పోస్టర్లు అతికించి మైకుల్లో ప్రచారం చేసిన వెంకయ్యనాయుడు తర్వాతి కాలంలో రెండవ ఉన్నత రాజ్యాంగ పదవి అయిన ఉపరాష్ట్రపతి పీఠాన్ని అధిరోహించారు. సాధారణ కార్యకర్తగా bjp ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్న కిషన్ రెడ్డి ఇవాళ రెండోసారి modi మంత్రివర్గంలో కేబినెట్ మంత్రి కాగలిగారు. ఇంతెందుకు, రైల్వే స్టేషన్లో టీ అమ్మిన నరేంద్ర modi ఈ దేశ ప్రధానమంత్రి అవుతారని ఎవరైనా ఊహించారా? అటల్ బిహారీ వాజ్పేయి ఒక సాధారణ బడిపంతుల కుమారుడు. పాంచజన్య పత్రికను అచ్చువేయిస్తున్నప్పుడు ఆయన ప్రెస్లో ఇటుకలను తలదిండుగా పెట్టుకుని నిద్రపోయేవారు. ఆయన నిరంతర శ్రమ, వాగ్దాటి మూలంగా అంచెలంచెలుగా పైకెదిగారు. జనసంఘ్ తరపున ఏకైక సభ్యుడిగా ఉన్నప్పుడు లోక్సభలో ఒక మూల నిలబడి విదేశాంగ విధానం గురించి అనర్గళంగా మాట్లాడటంతో తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ దృష్టిని ఆకర్షించారు. తర్వాతి కాలంలో ఆయనే ప్రధాని అయ్యారు. దేశ విభజన సమయంలో అద్వానీ పాకిస్తాన్ నుంచి కట్టుబట్టలతో india కు వచ్చి రాజస్థాన్లో ఒక చిన్న గదిలో అజ్ఞాతవాసం గడపాల్సి వచ్చింది. ఆయన ఈ దేశ ఉప ప్రధాని కాగలిగారు. ఇప్పుడు నరేంద్ర modi నెహ్రూ రికార్డునే సమం చేసి మూడోసారి ఈ దేశ ప్రధాని కాగలిగారు. మీరు సామాన్య కుటుంబం నుంచి వచ్చారు కదా, ప్రపంచంలో అగ్రదేశాధినేతలు ఎదురైనప్పుడు వారు కూడా మిమ్మల్ని గౌరవించేలా ఎలా చేసుకోగలిగారు అని ఇటీవల ఒక విలేకరి modi ని అడిగినప్పుడు, నాకు కూడా తొలిసారి ప్రపంచ దేశాధినేతలను కలుసుకున్నప్పుడు అదేవిధంగా జంకు కలిగింది. కానీ నా వెనుక నూట నలభై కోట్ల మంది భారతీయులున్నారని తెలిసినప్పుడు నేను తలెత్తుకుని వారితో మాట్లాడాను. ఈ దేశం ఆత్మ నాతో మాట్లాడించింది అన్నారు. ఇవాళ కేంద్ర మంత్రులైన వారు కూడా తాము సామాన్యులమని ఏమాత్రం భయపడనక్కరలేదు. వారు లక్షలాది మందికి ప్రజాప్రతినిధులు మాత్రమే కాదు, కోట్లాది మంది భారతీయులు వారి పనితీరుపై ఆశలు పెట్టుకున్నారని తెలుసుకున్నప్పుడు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మనం సామాన్యుల్లా నిత్యం వినయంగా ఉండాలి. సామాన్యులు అలాంటి రాజకీయ నాయకులనే గౌరవిస్తారు. నిజాయితీ, పారదర్శకత విషయంలో ఏ విధంగానూ రాజీ పడవద్దు అని modi ఆదివారం మంత్రివర్గ ప్రమాణ స్వీకారం ముందు సహచరులతో చెప్పారు. అన్ని అంశాల కంటే దేశానికే తొలి ప్రాధాన్యత ఇవ్వాలనే నేషన్ ఫస్ట్ సూత్రాన్ని గౌరవించినందుకు, అందుకోసం ఎటువంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధపడినందుకే modi ప్రధాని కాగలిగారు. ఇప్పుడు ఎన్డీఏలో తిరుగులేని నేత modi అని చెప్పక తప్పదు. ఈ విషయం దేశ ప్రజలు bjp కి మెజారిటీ సీట్లు ఇవ్వడం ద్వారా నిరూపించారు.
మొత్తం ప్రపంచం ఆయన నాయకత్వాన్ని గుర్తించింది. అంతేకాదు, ఎన్డీఏ నేతలు కూడా ఈ విషయాన్ని సంపూర్ణంగా గుర్తించారు. గత పదేళ్లలో modi నాయకత్వంలో దేశం అత్యంత బలోపేతంగా ఎదిగిన తీరు, ఐదవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగిన తీరు వారికి తెలుసు. అతుకుల బొంతగా ఉన్న పది పన్నెండు పార్టీల india కూటమి మూలంగా దేశం విచ్ఛిన్నం కావడమే కానీ దానివల్ల సాధించగలిగేది ఏమీ లేదని వారికి ఎవరూ చెప్పనక్కరలేదు. భారతదేశానికి సరైన సమయంలో లభించి సరైన నాయకుడు నరేంద్ర modi. modi నాయకత్వంలో భారతీయులు కూడా అంతర్జాతీయంగా సమున్నత స్థాయికి ఎదిగారు. ప్రపంచంలో ఎక్కడకు వెళ్లినా భారతీయులు అత్యధిక తలసరి ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. ఆయన నాయకత్వంలో భారతీయులు గ్లోబల్ నేతలుగా మారగలరు అని తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు అనడం సామాన్య విషయం కాదు. modi నాయకత్వంలో భారతదేశం పేదరికాన్ని నిర్మూలించగలమని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. నితీష్ కుమార్ కూడా india కూటమి నేతలు ప్రధాని పదవిని ఇవ్వజూపినప్పటికీ తిరస్కరించారని ఆ పార్టీ నేత త్యాగి చెప్పారు. modi దేశానికి చేసిన సేవను ప్రజలు గుర్తించారని, ఆయన నాయకత్వానికి తిరుగులేదని నితీష్ కుమార్ ఎన్డీఏ సమావేశంలో ప్రకటించారు. జయంత్ చౌదరి, pavan kalyan, ఏక్నాథ్ షిండే, అనుప్రియ పటేల్తో పాటు ఎన్డీఏ నేతలందరూ modi నాయకత్వంలో దేశం అభివృద్ధికి తిరుగులేదని ప్రకటించారు. ఎన్డీఏలో భాగస్వాములు కాని బీఆర్ఎస్, వైసీపీ, బీజేడీ వంటి అనేక పార్టీలను ప్రజలు తిరస్కరించారు. విచిత్రమేమంటే ప్రతిపక్షాలకి modi ని ఎదుర్కొనే సామర్థ్యం లేక ఈవీఎంలపై అనుమానాలు వ్యక్తం చేశాయి. ఎన్నికల సమయంలో సుప్రీంకోర్టుకు వెళ్లి ఈవీఎంలను అడ్డుకోవాలని చూశాయి. భారతదేశం టెక్నాలజీలో ముందడుగు వేస్తుంటే ప్రతిపక్షాలు ఇంకా ఇరవైవ శతాబ్దంలో ఉన్నారు. వారి ఆలోచన విధానం అదే విధంగా ఉన్నది. ఇవాళ దేశం సుపరిపాలనలో ఫలితాలు సాధించాలంటే టెక్నాలజీ అవసరమని modi నిరూపించారు. సంక్షేమ పథకాల నిధులు నేరుగా ప్రజల ఖాతాల్లోకి చేరుతున్నాయంటే, ఆధార్, మొబైల్ బ్యాంక్ ఖాతాలు సమ్మిళితమవుతున్నాయంటే టెక్నాలజీ మూలంగానే. ఎన్డీఏలో ఉన్న వారందరూ అభివృద్ధిని ఆశించేవారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడి ప్రధాన లక్ష్యం జగన్ హయాంలో కొన్ని సంవత్సరాలు వెనుకబడిన Andhra pradesh ను మళ్లీ గాడిలో పెట్టడమే. రాజధానిగా amaravati ని నిర్మించడం, పోలవరం వంటి ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేయడం, రాష్ట్రం అన్ని రంగాల్లో సర్వతోముఖాభివృద్ధి చెందడం ఆయన లక్ష్యం. ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో ఈ లక్ష్యాలను సాధించగలరనే విశ్వాసం ఆయనకున్నది. modi కి తనకు అభివృద్ధియే ప్రధాన ఎజెండా అన్న విషయం ఆయనకు తెలుసు. రాబోయే పదేళ్లు అత్యంత కీలకం. దేశ అభివృద్ధి కొత్త పుంతలు తొక్కాలంటే, modi ప్రారంభించిన చరిత్ర ఫలవంతం కావాలంటే ఎన్డీఏ కలిసికట్టుగా పనిచేయాలి. ప్రభుత్వాన్ని నడపాలంటే ఏకాభిప్రాయం అవసరమని modi తెలిపారు. సుపరిపాలన, ప్రజల జీవన నాణ్యత, అభివృద్ధి తన సంకల్పాలని ఆయన చెప్పారు. ఈ విషయంలో ఎన్డీఏ నేతలకు ఎటువంటి భేదాభిప్రాయం లేదు. రానున్న రోజుల్లో దేశం శరవేగంతో అభివృద్ధి చెందుతుంది. అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది. modi ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే పీఎం కిసాన్ నిధి కింద రైతులకు ఇరవై వేల కోట్లు మంజూరు చేశారంటేనే ఎన్డీఏ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి ఎంత కట్టుబడి ఉన్నదో అర్థమవుతుంది.